Telangana ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో జరుగుతున్న ప్లీనరీ సన్నాహక చైతన్య యాత్రకు ఘనంగా స్వాగతం పలికిన banjarahills telangana ఉద్యమకారుల ఫోరం నాయకులు.
ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత. జై telangana, జై telangana, జై telangana. ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత.
ఈ యొక్క కార్యక్రమానికి మాకు ఆహ్వానం పలికినటువంటి ఖైరతాబాద్ నియోజకవర్గ ఉద్యమకారులందరూ కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ఉద్యమ నమస్కారాలు ప్రతి ఒక్కరికి. అయితే ఈ యాత్ర ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టినటువంటి ఉద్యమకారులకి మేము గెలిస్తే రెండు వందల యాభై గజాలు ఇంటి స్థలం, పెన్షన్ సౌకర్యం కల్పిస్తామని చెప్పడం జరిగింది. దాదాపు ఇప్పుడు పదిహేను నెలలు అయిపోతుంది. దీని మీద ఒక స్పష్టమైన ప్రకటన చేయాలని రేవంత్ రెడ్డి గారికి తెలియజేయడం కోసమే యాత్ర చేస్తున్నాం. ఇలా అడగందే అమ్మ కూడా అన్నం పెట్టదు అన్నట్టు మరి మా ఆకలిని రేవంత్ రెడ్డి గారికి చెప్తున్నాం, మీకు తెలియంది కాదు. కాబట్టి మీరు మిగతా హామీలు అనేటివి కూడా నెరవేరుస్తున్నారు, ఉద్యమకారులు ఇచ్చిన హామీలను కూడా నెరవేరాలని ఒక స్పష్టమైన ప్రకటన చేయాలని విజ్ఞప్తి చేయడం కోసమే ఈ యొక్క మండు టెండను కూడా లెక్క చేయకుండా ఉద్యమకారులందరూ కూడా ఈ యాత్ర చేస్తున్నారు. ఈ యాత్రకి ప్రతి నియోజకవర్గంలో ఘనస్వాగతం పలుకుతున్నారంటే ఉద్యమకారుల యొక్క ఆవేదనని ప్రభుత్వం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి మరి ముఖ్యంగా ఖైరతాబాద్ ఉద్యమకారులందరూ కూడా పేరు పేరున ఉద్యమ నమస్కారాలు.
telangana ఉద్యమకారుని ఈ ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీలో telangana ఉద్యమం ఉవ్వెత్తున లేవడానికి గల కారణం ఈ కేసీఆర్ గారు కానీ, telangana భవన్ కానీ, లేదంటే ఇక్కడ ఉన్న ఉద్యమకారులు కానీ మెయిన్ అడ్డ కాబట్టి ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీ కాబట్టి ఇక్కడ నుంచి ఎన్నో ఎంతోమంది మేమందరం ఉద్యమకారులం అందరం కలిసి ఉద్యమాన్ని ఊరెత్తిన ప్రతి పిలుపుకు స్పందించి మేమందరం కూడా telangana ఉద్యమం చేయడం జరిగింది. మాతో పాటు telangana ఉద్యమకారులు ఎందరో మన సీనన్న ఈరోజు బస్సు యాత్ర స్టార్ట్ చేయడము మాకు చాలా సంతోషకరము. ఎందుకంటే telangana ఉద్యమకారులని ఆ ప్రభుత్వము గుర్తించకపోవడం, ఈ ప్రభుత్వం కూడా నిర్లక్ష్యం చేయడం వల్ల అన్న బస్సు యాత్రకు మేము స్వాగతం పలకడానికి వచ్చాము. కారణం ఏంటంటే telangana ఉద్యమకారులకు ప్రభుత్వాలు స్పందించి telangana ఉద్యమకారులను గుర్తించి వాళ్ళకు తగిన ఫలము అందించాలని కోరుకుంటూ మన సీమసీనన్న గారికి ఈ బస్సు యాత్ర స్టార్ట్ చేసినందుకు ధన్యవాదాలు. Thank you.
శివసేనని పట్టుకొని మాకు ఇవన్నీ ముందు నడిపిస్తున్నందుకు చాలా సంతోషము. ఎన్ని ప్రభుత్వాలు వస్తున్నాయి పోతున్నాయి, అని ఏ ప్రభుత్వం వచ్చినా మా కోసం పట్టించుకునే నాదుడే లేడు. ఇప్పుడు మా అన్న ఉన్నాడు కాబట్టి ఇప్పుడు అన్నతో సహకరించుకుంటూ ప్రతి విషయంలో ప్రతి యాత్రలో ఎక్కడంటే అక్కడ మేము తిరుగుతున్నాము. ఆ అన్న గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి చూపిస్తుంటే మాకు చాలా సంతోషం ఉంది. ఇక్కడ వచ్చిందాక మాకు సంతోషం. Thank you. జై telangana.
నమస్కారం. చైతన్య యాత్ర అని చెప్పి మా చీమ శ్రీనన్న గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఉద్యమకారుల ఫోరం తరపు నుంచి వచ్చిన వీరందరికీ మా మా ఖైరతాబాద్ ఉద్యమకారుల తరపు నుంచి స్వాగతం, ఘన స్వాగతం పలుకుతూ మేము తెలిపజరిగింది ఏంది అనగా ఉద్యమకారులకు ఇచ్చిన హామీలని గవర్నమెంట్ నిలబెట్టాలని మేము కోరుకుంటూ ప్రత్యేక ధన్యవాదాలు సీనన్నకు తెలిప తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. telangana ఉద్యమకారుల పోరా నిలబెట్టినందుకు సీమ శ్రీనివాస్ అన్నకు ధన్యవాదాలు. ఉద్యమకారులు అంటే లేని టైమున ఉద్యమకారులను గుర్తించి ఒక ఫోరం పెట్టి ఈ ఉద్యమకారుల స్థాయిని నిలబెట్టినందుకు అన్ని వారికి ధన్యవాదాలు. ఇదే స్ఫూర్తితోని మనం ముందుకెళ్ళి మన కార్యక్రమాలను నెరవేర్చుకుంటూ ఉద్యమ కాలంలో చేసిన అన్నింటినీ మనం సాధించుకోవాలని నేను కోరుకుంటున్నాను.
జై telangana.